కాశీలో మొదటి రోజు మణికర్ణిక ఘాట్లో స్నానం, సాయంత్రం ఏమో కాలభైరవుడు దర్శనమైందా. తెల్లారి అంటే రెండవ రోజు గంగాహారతి, ఇంకా అన్ని ఘాట్లు దర్శనానికైతే వచ్చాము. ఇప్పుడు పడవలు ఎక్కుతున్నాము. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లి అయిన అతి ప్రాచీన సంస్కృత పీఠం కాశీలోనే ఉన్నది. కాశీలో గంగమ్మ తీరాన ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయి. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించిన ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని దశాశ్వమేధ ఘాట్, ఇంకా ప్రయాగ్ ఘాట్, సోమేశ్వర్ ఘాట్, మీర్ ఘాట్, నేపాలి ఘాట్, మణికర్ణిక ఘాట్, విశ్వేశ్వర్ ఘాట్, పంచగంగా ఘాట్, గాయ్ ఘాట్, హనుమాన్ ఘాట్, తులసి ఘాట్, సి ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, మానస సరోవర్ ఘాట్, నారద ఘాట్, తులసి ఘాట్, రాణా మహల్ ఘాట్, అహల్యాబాయి ఘాట్. ఇన్ని ఘాట్లను చూడాలంటే మేము ఎక్కిన దగ్గర నుండి అలా పై ఎత్తుకు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు చెబుతూ మళ్ళీ తీసుకువస్తారనమాట. అందుకని మేమంతా ఇలా లైఫ్ జాకెట్లు వేసుకొని బోట్లో జర్నీ చేస్తున్నాము. అందరం నాలుగు ఐదింటప్పుడు ఈ బోట్ అయితే ఎక్కామండి. కానీ చాలా బాగుంది ఈ జర్నీ అయితే. ఇవన్నీ చూసుకుంటూ వెళుతున్నాం ముందుకి. సాయంత్రం వేళ కదా, సూర్యాస్తమయం చాలా చాలా బాగుంది ఇక్కడ నుండి చూస్తుంటే. మీరు చూడాలని నేనైతే వీడియో తీశాను. నేను ఒక్కదాన్నే బోట్ షికారు చేసినట్టుగా తెగ పోజులు పెట్టుకుంటూ కూర్చుని అయితే ఇలా ఉన్నాను. పక్క నుంచి వెళుతున్న బోటు చూడండి, నీళ్ళల్లో ఎలా దూసుకుపోతుందో. గంగమ్మ ప్రవాహం చూడండి ఎలా ఉందో. ఇందులో అయితే పిల్లలు స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఈ స్పీడ్ పెరుగుతుందేమంటే గంగమ్మ ప్రవాహం ఇంకా ఉధృతంగా ఉంటుందేమో చల్లదనానికి అనిపించింది నాకు.
నుండి ఇంకా ఘాట్
ఘాట్లన్నీ వివరంగా చెప్పుకుంటూ బోట్ అబ్బాయి తీసుకువెళ్తున్నాడండి. ఫస్ట్ ప్రయాగ్ ఘాట్, ఇక్కడ భూగర్భంలో గంగతో యమున సరస్వతులు కలుస్తాయట. రెండు సోమేశ్వర్ ఘాట్, ఇక్కడ చంద్రుని చేత నిర్మితమైనదట. మూడు మీర్ ఘాట్, ఇక్కడ సతీదేవి కన్ను పడిన స్థలం అంట. విశాలాక్షిదేవి శక్తిపీఠం, ఇక్కడే యముడు ప్రతిష్ఠించిన లింగం ఉంటుంది. ఇది నేపాలీ ఘాట్, పశుపతినాథ్ మందిరం బంగారు కలశంతో నేపాల్ రాజు కట్టించాడు. ఇంకా బోటబ్బాయి హిందీలో అయితే చెప్తుండండి. ఇక్కడైతే మూవీస్ కూడా తీశారట. అది ఎక్కడ ఏ ఘాటు ఏ మూవీలో ఉంది అని కూడా చెప్తున్నాడు. నాకైతే కరెక్ట్గా అర్థం కాలేదు, హిందీ నాకు రాకపోవడం వల్ల. నాలుగు ఘాట్లలో చాలా ఘాట్ల పేర్లు అయితే చెప్పాడు. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక్కసారన్నా ఇలా కాశీ వచ్చి ఈ గంగాలో జర్ గంగలో బోట్ షికారు చేస్తూ ఈ ఘాట్లన్నీ చూడడం చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మన జన్మ చరితార్థమైనట్టుగా అనిపిస్తుంది ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే. విశ్వేశ్వర్ ఘాట్ ఇప్పుడు సింధియా ఘాట్ అంటారు. ఇక్కడే అహల్యాబాయి తపస్సు చేసింది. ఇక్కడ స్నానం చేస్తే బిందు మాధవుని దర్శిస్తారట. ఒక్కొక్క ఘాట్లో స్నానం చేసి ఒక్కొక్క దేవుని దర్శనం చేసుకోవచ్చు అనమాట. మనం అక్కడ ఉండి కొంచెం హిందీ వస్తే ఇవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. పంచగంగా ఘాటు, ఇక్కడ భూగర్భంలో ఐదు నదులు కలుస్తాయటండి. గాయ ఘాట్ అంటే ఇక్కడ గోపూజ అయితే జరుగుద్దట. తులసి ఘాట్, ఇక్కడేమో తులసీదాసు సాధన చేసి రామచరిత మానస్ లిఖించమని శివుని ఆదేశం పొందింది ఇక్కడే. హనుమాన్ ఘాట్, ఇక్కడ జరిగే రామకథ వినడానికి హనుమంతుడు వస్తుంటాడు.
ఇక్కడే సూర్యుడు తపస్సు చేసి అనేక శక్తులు పొందిన లోలార్కు కుండం ఉన్నది. ఇక్కడ శ్రీ వల్లభాచార్యులు జన్మించారు. అస్సీ ఘాట్. పూర్వం దుర్గాదేవి శంభ నిశుంభ అను రాక్షసులను చంపి అట్టి ఖడ్గమును వెయ్యడం వల్ల ఇక్కడ ఒక తీర్థం ఉద్భవించింది. సరోవర్ ఘాట్. ఇక్కడ కైలాస పర్వతం నుండి భూగర్భ జలాధార కలుస్తుంది. కాదు, ఇక్కడ స్నానం చేస్తే కైలాస పర్వతం చుట్టిన పుణ్యం అయితే లభిస్తుంది. ఇరవై నాలుగు ఘాట్లలో ఆ ఘాట్ల పేర్లన్నీ అయితే తెలియడం లేదండి. కాకపోతే అక్కడ ఉన్న పేర్లు అయితే జూమ్ చేసి చదువుతూ నేను ఇలా ముందుకైతే వెళుతున్నాను. మొదటిసారి వచ్చినప్పుడు ఇక్కడ పక్కనున్న ఈ ఘాట్లోనే స్నానం చేసేవాళ్ళు ఉండి, ఎందుకంటే ఆ శివుడు బొమ్మ అలా ఉంది కదా, అది గుర్తు అనమాట బాగా. ఇప్పుడు రెండోసారి వచ్చినప్పుడు కూడా బాగానే వచ్చాం. ఇది మూడోసారి అండి మేము కాశీ రావడం అయితే. రెండోసారి వచ్చినప్పుడు అవతల ఒడ్డుకు వెళ్ళి స్నానం చేసి ఒంటెలు కూడా ఎక్కామండి. ఈసారి అయితే అవతలకు వెళ్ళడానికి కుదరలేదు అస్సలు. ఎక్కడి నుంచి వచ్చామంటే ఇక్కడ చెట్టు కనిపిస్తుంది చూడండి. నేను స్టార్టింగ్లో ఆ చెట్టు అలా ఫ్లాట్గా క్రాస్గా కిందకుందని వీడియో తీసా. ఎక్కడైతే ఎక్కామో మళ్ళీ అక్కడికైతే వచ్చామండి. ఇప్పుడు కిందకి వెళుతున్నాము. ఇంకా నారద ఘాట్, నారదుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాడు. అంటే ఈ ఘాట్ అని కాదండి, నేను మామూలుగా ఘాట్ల గురించి చెప్తున్నాను. ఇక్కడ వస్తున్న ఘాట్లు అయితే వేరే. తప్సీ ఘాట్, ఇక్కడే స్కంద పురాణం ప్రకారం ఇక్కడే అరవై నాలుగు యోగినులు తపస్సు చేసినారట. ఇది దత్తాత్రేయునికి ప్రీతి గల స్థలం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగి అరవై నాలుగు యోగినుల శక్తులు కూడా ప్రాప్తిస్తాయట మనకు. రాణా మహల్ ఘాట్, ఇక్కడే పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో కలిగే విఘ్నాలను తొలగించమని వక్రతుండ వినాయకుడిని తపస్సు చేసి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడట. అహల్యాబాయి ఘాట్, ఈమె కారణంగానే మనం ఈరోజు కాశీ విశ్వనాథుని దర్శిస్తున్నాము. కాశీలోని గంగానది ప్రవాహంలో అనేక ఘాట్ల దగ్గర ఉద్భవించే తీర్థాలు కలిసి ఉంటాయి. రోజైతే ఇక్కడ నుండి చాలా దూరం నడిచామండి. ఇక్కడ ఒక రేకుల షెడ్డు ఉంటుంది ముందుకు వెళితే. ఆ షెడ్డు కింద చాలాసేపు ఉండి తర్వాత హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్ళాము. కొత్తగా మోడీ కట్టిన ఘాట్ అంటారండి ఇది, చాలా బాగుంది. హరిశ్చంద్ర ఘాటు పక్కనే మణికర్ణిక ఘాటు. హరిశ్చంద్ర ఘాట్ సర్వం పోగొట్టుకుని హరిశ్చంద్రుడు ఇక్కడ శవదహన కూలీగా పనిచేసి దైవ పరీక్షలో నెగ్గి తన రాజ్యాన్ని పొందాడు. నేటికి ఇక్కడ నిత్యం చితి కాలుతూనే ఉంటుంది. మణికర్ణిక ఘాట్లో విష్ణుమూర్తి స్వయంగా సుదర్శన చక్రంతో తవ్వి ఇక్కడ నిర్మించాడు. సకల దేవతలు స్నానం చేస్తారు ఇక్కడ. మధ్యాహ్న సమయంలో ఎవరైతే స్నానం చేస్తే వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుంది చతుర్ముఖ బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడటండి. ఇవాళ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.